Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం జంబీరం జనమండలం జనపదం జంబీరజాజుంభువం జంబూద్వీపమయీ జటాయుజనితా జానాత్మజా జానకీ జంబూలాదినవస్పృహం నవపదం జప్యం జయంతం జపం జనమాలీ జగదేకనార్ధనరిపుః కుర్వంతు మాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుణి అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాహ అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుణి, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. పర్నిర్విశాఖ సార్పాచ శ్రవణేచ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాలని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. అందరికీ నమస్కారం. ఈ రోజున మనము మృగశిర నక్షత్రం 1, 2 పాదాల అబ్బాయిలు ఏ నక్షత్రం అమ్మాయిని చేసుకుంటే శ్రేష్టము అన్న విషయాన్ని తెలుసుకుందాం. ప్రతివారం ప్రతిరోజు అనేక వీడియోలు చెప్తూ ఇలాంటి ఉపయుక్తమైనటువంటి వీడియోలు చేయడం వల్ల ఈ మధ్య, ఎందుకంటే అందరికీ వివాహ సమయం వచ్చేది మాఘమాసం కదా, కాబట్టి ఏ పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి కన్ఫ్యూజు, 10 జాతకాలు పంపించగానే దాంట్లో 8 బాగాలేవని చెప్తారు అన్నటువంటి భావన కూడా ఉంటుందిగా. అందుకనే ఈ నక్షత్రాలతో మనమే చూసుకొని, ఓకే ఈ నక్షత్రం మనకు సూటబుల్గా ఉంది, ఈ మృగశిర నక్షత్రం 1, 2 పాదాలకి ఈ నక్షత్రం అమ్మాయి మనకు సూట్ అవుతుంది, ఈ పాదం నక్షత్ర పాదం ఉన్న అమ్మాయి సూటబుల్గా ఉందని తెలుసుకొని అప్పుడు మనం పంతులు గారి దగ్గరికి కానీ జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తే మన పని సునాయాసం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్న భావనతో ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. ఈ రోజున మృగశిర నక్షత్రం 1, 2 పాదాల అబ్బాయిలు ఏ అమ్మాయితో వివాహం చేసుకుంటే మంచిదో చెప్పబోతున్నాను. అశ్విని నక్షత్రం వారి అమ్మాయితో వివాహం మీకు శ్రేష్టము, అనుకూలంగా ఉంటుంది. భరణి నక్షత్రం వారితో ఏమాత్రం మీకు అనుకూలంగా లేదు. కానీ ఇది మనకి శ్లోకంలో భరణి నక్షత్రానికి నాడి దోషం లేదు అన్న విషయాన్ని మనం గుర్తించాము. అలాంటిది మనం చూసుకునే ప్రయత్నం చేయాలి. నేను ఒక శ్లోకం చెప్తాను, దాంట్లో కనుక ఆ నక్షత్ర దోషానికి నాడి దోషం లేదనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ముందుకు వెళ్ళవచ్చును. నాకు తెలిసి భరణి నక్షత్రానికి నాడి దోషం లేదని చెప్పబడుతుంది. కాబట్టి ఆ శ్లోకంలో ఆ దోషం లేకపోతే మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. భరణి నక్షత్రం వారితో వివాహం చేసుకోవచ్చు. ఇక కృత్తికా నక్షత్రం వారితో కూడా వివాహం శ్రేష్టమే. రోహిణి నక్షత్రం వారితో వివాహం అనుకూలంగా ఉంటుంది. అలాగే మృగశిర నక్షత్రంలో అబ్బాయిది ఒకటో పాదం అయితే అమ్మాయి రెండో పాదం ఉండాలి, అబ్బాయిది రెండో పాదం అయితే అమ్మాయిది ఒకటో పాదం ఉండాలి. ఇక్కడ మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారితో వివాహం అద్భుతంగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆరుద్ర నక్షత్రపు అమ్మాయి విద్వాదశ దోషం ఏమి ఉండదు, మంచి మిత్రత్వం ఉంటుంది కాబట్టి ఇద్దరికి వివాహం చేయవచ్చును, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రానికి కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి, వివాహం చేసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం ఏ పాదమైనా దోషం లేదు, అనుకూలంగా ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రంతో వివాహం మాత్రం సూటబుల్ కాదు, పనికొచ్చేటువంటి అవకాశం లేదన్న విషయాన్ని గుర్తు, ఎందుకంటే అది నాడి దోషం కలిగిస్తుంది, ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం కూడా కొంత యావరేజ్గా ఉంటుందని చెప్పబడుతుంది, కానీ నేను దాన్ని స్వీకరించే ప్రయత్నం చేయమని చెప్పను. ఆశ్లేష నక్షత్రం వారిని వదిలేసేయండి. మఖా నక్షత్రం కూడా మీకు అంతగా సూటబుల్ కాదు, ఎందుకంటే గణదోషము నాడి దోషం కూడా ఎక్కువగా ఉంటుంది, పనికొచ్చే అవకాశం లేదు. కానీ శ్లోకంలో కనుక ఈ మఖా నక్షత్రానికి ఈ నాడి దోషం లేదన్నటువంటి విషయం తెలిస్తే మాత్రం ముందుకు వెళ్ళే ప్రయత్నాన్ని చేయవచ్చు. అయినా సరే గణదోషం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూటబుల్గా ఉండదని నా అభిప్రాయం. ఇక పుబ్బా నక్షత్రం నాడి దోషం ఉంది, ఏమాత్రం పనికిరాదు, వద్దు అని చెప్తా నేను. ఉత్తరా నక్షత్రం 1వ పాదం యావరేజ్ గాను, ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉన్నటువంటి అమ్మాయిలు ఈ నక్షత్రానికి అనుకూలంగా ఉంటారు, వివాహం చేసుకోవచ్చును. మనం చెప్తున్నటువంటి విషయాలు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల అబ్బాయిలకి ఏ నక్షత్రం వారు సూటబుల్ ఉంటారో చెప్పుకుంటున్న ఆ విషయాన్ని మర్చిపోకండి. హస్తా నక్షత్రం అమ్మాయితో వివాహం ఉత్తమంగా ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారితో వివాహం మాత్రం సూటబుల్ కాదు అన్న విషయాన్ని గుర్తించండి. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఏమాత్రం అనుకూలంగా లేదు అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నేను చెప్పినటువంటి వాటిల్లో మళ్ళీ మీకు నేను శ్లోకం కూడా పెడతా. నేను ప్రతి నక్షత్రానికి శ్లోకం పెట్టమంటా నేను. ఆ శ్లోకంలో కనుక మీకు ఈ యొక్క శ్లోకంలో నాడి దోషం లేనటువంటి నక్షత్రాలు ఉంటే మాత్రం మీరు వివాహం చేసుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చిత్తా 3, 4 పాదాలు కూడా మీకు వివాహానికి అనుకూలంగా కాదన్న విషయాన్ని గుర్తించండి. అలాగే స్వాతి నక్షత్రంతో వివాహం, మృగశిర 1, 2 పాదాల అబ్బాయితో వివాహం శ్రేష్టము, శుభకరంగా ఉంటున్న విషయాన్ని గుర్తించండి. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారితో వివాహం ఉత్తమంగా ఉంటుంది. 4వ పాదం వారితో ఉత్తమంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వారితో మాత్రం వేధ ఉంటుంది, నక్షత్రానికి నాడి దోషం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ ఈ యొక్క నక్షత్రానికి వేధ పడినందువలన అనురాధ నక్షత్రంతో వివాహం పనికిరాదు అని చెప్పబడుతోంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారితో కూడా కొంత చాలామంది మధ్యస్థంగా ఉందంటారు. నేను దాన్ని కూడా యాక్సెప్ట్ చేయను, నేను వద్దు అని స్పష్టంగా చెప్తాను. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మూలా నక్షత్రం వారితో వివాహం పనికే రాదు. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారితో షష్టాష్టక దోషం, నాడి దోషం, వర్ణదోషం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏమాత్రం అనుకూలవంతమైనటువంటి మేలాపకం కాదు. కాబట్టి పూర్వాషాఢ నక్షత్రాన్ని చేసుకోకూడదు. అలాగే మృగశిర 1, 2 పాదాల వారికి ఉత్తరాషాఢ 1వ పాదం వారు యావరేజ్గా ఉంటుంది. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారికి అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తుంది. అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారితో ఈ మృగశిర 1, 2 పాదాల వారికి వివాహం అద్భుతం, ఆనందయోగంగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం కూడా అత్యుత్తమంగా ఉంటుంది. ఏ నక్షత్రమైనా సరే, ఏ పాదమైనా సరే శ్రవణ నక్షత్రంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. శ్రవణ నక్షత్రంతో వివాహం చేసుకోవచ్చు. కానీ ధనిష్టా నక్షత్రం వారితో వివాహం అంతగా సుటబుల్ కాదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. శతభిష నక్షత్రం వారితో ఎలా ఉంటుంది స్వామి? అద్భుతం, ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారితో, 4 పాదం వారితో కూడా వివాహం అద్భుతంగా ఉంటుంది. అనుకూలవంతమైన దాంపత్య జీవనాన్ని కలిగిస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి వివాహం చేసుకోవచ్చును. ఉత్తరాభాద్ర నక్షత్రం వారితో వివాహం అనేది అంతగా సూటబుల్ కాదు. కానీ ఇది ఇక్కడ నాడి దోషంలో కనుక అంత్యనాడి, మధ్యనాడి, పార్శ్వనాడి దోషంలో శ్లోకం చెప్తాను నేను. ఆ శ్లోకాన్ని బట్టి మీరు ఇందులో ఆ శ్లోకం యొక్క భావనని బట్టి, అందులో నక్షత్రాల యొక్క నాడి దోషం లేని నక్షత్రాలను బట్టి మీరు వివాహం ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని కూడా యాక్సెప్ట్ చేయవచ్చు. నాకు ఎందుకంటే అనుమానంగా ఉంది, ఉత్తరాభాద్ర నక్షత్రం నాడి దోషం ఉండదు అన్నటువంటి నాకు అనుమానం ఉంది. అది నేను శ్లోకం ద్వారా చూసి చెప్తాను నేను. మీరు తప్పకుండా ఆ శ్లోకాన్ని విని మీరు ముందు వెళ్ళే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. సరే, ప్రస్తుతానికైతే ఉత్తరాభాద్ర నక్షత్రం నాడి దోషం ఉంది కాబట్టి పనికిరాదని చెప్పబడుతోంది. రేవతి నక్షత్రంతో వివాహం వీరికి అత్యుత్తమం, ఆనందమయ సుఖ జీవనాన్ని పొందుకుంటారు అన్న విషయాన్ని గుర్తించండి. ఇలా నేను చెప్పినటువంటి నక్షత్రాలన్నీ కూడా తెలుసుకొని అప్పుడు మీరు పూజారి వద్దకు వెళితే శుభకరమైనటువంటి ఆనందమయ సుఖజీవనం, మంచి మేలాపకాన్ని, అంటే ఇద్దరి పిల్లకు పిల్లవాడికి సంతాన యోగం ఎలా ఉంది, దీర్ఘ సుమంగళ యోగం, అబ్బాయికి ఆయుష్ ఏమిటి, సంపాదన ఏమిటి, ఇవన్నీ కూడా చూసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి నక్షత్రాలు తెలుసుకోగలిగితే 40% ఇక్కడే మనం ఫిల్టరైజ్ చేసుకొని అప్పుడు ఏ అబ్బాయిని చేసుకోవాలి, ఏ అమ్మాయిని చేసుకోవాలన్నటువంటి భావనతో మనం ముందుకు వెళ్ళి మంచి ప్రయోజనాన్ని, ఆనందమయ సుఖజీవనాన్ని పొందుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తించండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. కళ్యాణమస్తు.